చూస్తే అటెండెన్స్ ఇరవై నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పదకొండు మందికి వచ్చారు సంతకాలు పెట్టారు ఇరవై ఐదు ఐదు మంది సంతకాలు పెట్టారు పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఒకరు వచ్చారు పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నలుగురు వచ్చారు లోపలక్కడా వచ్చింది కనపడలేదు అధ్యక్ష మీరు రాని కదా మీరు రా మాకు ఐడియా లేదు నేను అని మాకు అనుమానం మార్నింగ్ నేను అనౌన్స్ చేశానండి హౌస్లో దొంగచాటు నుంచి సంతకాలు పెట్టి కర్మ ఎందుకు పెట్టిందో నాకు అర్థం కావట్లేదు హౌస్లో కనపడలేదు ఎక్కడ జీతాలు తీసుకుంటూ హౌస్కి రాకపోవడం ఒక తప్పండి గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు సార్ వీళ్ళందరూ కూడా జీతాలు తీసుకొని డ్యూటీకి రాకుండా నో వాళ్ళు ఏమనాలి సార్ మనం అదే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ డ్యూటీకి రాకపోతే ఏం చేస్తాం సార్ మనం అంటే దీనికి అంటే తెలియని చెప్తున్నారు ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది సార్ అంచేత చాటును వచ్చి దొంగ సంతకాలు పెట్టే కర్మ ఎందుకు వచ్చింది సార్ ప్రజాప్రతినిధులకి ఇవన్నీ కూడా మనం డెఫినెట్ చేద్దామండి ఓకే డెఫినెట్గా నేను ఒకసారి రూల్స్ వెరిఫై చేసి అవసరమైతే రూల్స్ పర్మిట్ చేస్తే ఎతికి వెళ్దాం సార్ తప్పదు ఇచ్చిందంటే ప్రజల డబ్బు ఇది ప్రజా డబ్బుని జీతాలుగా తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా దొంగ చోడని వచ్చి సంతకాలు పెట్టవలసిన కర్మ ఏంటి ఒకసారి దీనికి అవసరమైతే అంత పెద్దలందరితో మాట్లాడి ఎత్తికి మన మనోహర్ గారు అంత అనుభవం వ్యక్తి మాట్లాడిన తర్వాత అవసరమైతే ఎత్తికస్క పంపిస్తాం దీని మీద సరైన కఠిన చర్యలు చేస్తారు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే వాళ్ళకి పాత్ర ఏంటి వాళ్ళ డ్యూటీస్ ఏంటో வாழ்க்க தெரியல பிரதலுக்கு கூட தெரியலே